అందరికీ నమస్కారం. మీకు ఎన్నో మోటివేషనల్ స్టోరీస్ ఈ HAMSAKATHALU channel ద్వారా మీకు అందజేస్తాను. ఆదరిస్తున్న మీ అందరికీ శతకోటి ధన్యవాదాలు. అలాగే ఈ కథలు మీరు విని ఊరుకోకుండా 10 మందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. షేర్ చేస్తున్నారని ఆశిస్తున్నాను. ఇవాళ ఈ కథలో చూస్తే ఒక పల్లెటూరులో ఒక సాదా సీదా కుటుంబంలో, అంటే ఒక పేద కుటుంబంలో పుట్టిన ఒక అమ్మాయి కథ ఈరోజు మనందరికీ స్ఫూర్తిదాయకం అనమాట. ఆ అమ్మాయి పేరు మనస్విని, అయితే మను అని పిలుస్తారన్నమాట. అయితే వాళ్ళ తల్లిదండ్రులు చాలా పేద కుటుంబం వాళ్ళది. తల్లిదండ్రులు ఈ రైతు కూలీలుగా మనకి పనులు చేసుకుంటూ కష్టపడి ఈ అమ్మాయిని అక్కడ ఆ పల్లెటూరులో ఉండే హై స్కూల్ దాకా చదివించారు. ఆ అమ్మాయికి 15, 16 ఏళ్ళు వచ్చారు. అప్పటిదాకా బాగా చదువుకుంది. ఏమున్నా లేకపోయినా చదువుకోవాలి అని ఆ అమ్మాయికి ఆ తలంపు ఉంది. వాళ్ళ ఇంట్లో ఎవరు చదువుకోలేదు. ఇంకా మాట్లాడితే ఆ ఊర్లోనే చదువుకున్న వాళ్ళ సంఖ్య బాగా తక్కువ. అందుకు వాళ్ళ పరిస్థితులు అనుకూలించవు. ఏం చేయగలదు? తల్లిదండ్రులు వీళ్ళకి కడుపు నిండా తినడమే కష్టంగా ఉంది తల్లిదండ్రులకి. ఈ అమ్మాయికి, ఈ మను అంటున్నాం కదా, ఈ మనుకి ఏం చేయాలో తోచలేదు. కానీ అమ్మాయిలో ఒక తాపత్రయం ఉందన్నమాట. ఇక్కడ ఈ పల్లెటూరులో హై స్కూల్ దాకా ఉంది, చదువుకున్నాం, బాగానే ఉన్నాం అంటే ఆ ఊర్లో ప్రజలు, అక్కడ వాళ్ళందరూ, అలాగే ఆ గ్రామ ప్రజలు కూడా వీళ్ళ తల్లిదండ్రులతో ఇక్కడ చదువుకుంటే ఎలా పెళ్లి చేస్తావు, ఆ చదువుకుంటే ఏం సాధిస్తుంది, ఉపయోగం ఏంటి, ఇక్కడ కూడా మీతో పాటు పనులు నేర్పోయారా, సరే ఏదో ఆ అమ్మాయి ముచ్చట పడింది కాబట్టి హై స్కూల్ దాకా చదువుకుంది అని చెప్పేసి వెనక్కి లాగడం మొదలెట్టారు. దాంతో ఈ మాటలు విన్న ఈ మనస్వినికి, అంటే ఈ మనుకి చాలా మనసు కష్టం కలిగేది. ఏం చేయాలి, తను ఏమి చేయలేదు. తల్లిదండ్రుల పరిస్థితి చాలా చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అది చూస్తూ ఏమీ చేయలేదు, తను ఏ పని చేయలేదు. ఇక్కడ చిన్నప్పటి నుంచి స్కూల్కి వెళ్ళి చదువుకోవడంతో ఈ పొలం పనులు ఇవి కూడా రావు. అప్పుడు ఏం చేస్తుంటే ఆ ఊరికి ఒక కొంతమంది సామాజిక కార్యకర్తలు వచ్చారు. వచ్చినప్పుడు ఇక్కడ పరిస్థితి చూసేసరికి ఈ అందరిళ్ళకి వెళ్ళి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు, ఆ సామాజిక కార్యకర్తలు, అక్కడ ఉన్న వనరులు ఇవన్నీ పరిశీలిస్తుంటే ఈ మనును కలిసి, ఏమ్మా ఏం చదువుకున్నావు అంటే చాలా చురుగ్గా చాలా చక్కగా మాట్లాడుతూ ఏదో కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసంతో ఆ అమ్మాయి ఉంది. ఈ సామాజిక కార్యకర్తలు ఏం చేస్తారంటే అందరినీ వాళ్ళు ప్రేరేపిస్తూ ఈ మను దగ్గర వచ్చి, అమ్మాయి నీ పరిస్థితులు నీకు అడ్డుకాకూడదు, అఫ్కోర్స్ వనరులు పరిమితంగా ఉన్నప్పటికీ నీలో ఆత్మవిశ్వాసం మటుకు దానికి there is no limit. అలాగే నీ కలలకు, నీ కోరికలకు ఎక్కడా అడ్డు లేదు. నీలో చూస్తుంటే నువ్వు ఈ పల్లెటూరులో ఉండదగిన కాదు, నువ్వు వెంటనే నువ్వు ఏం చేస్తావు అంటే ఏంటి, పట్టణం వెళ్ళిపోవాలని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు వచ్చాడు. తల్లిదండ్రులకు ఆ సామాజిక కార్యకర్తలు కూర్చోబెట్టి, అమ్మ మీకు మీ అమ్మాయి చాలా తెలివైంది, బాగా కష్టపడి చదువుకుంటుంది, ఇలాంటి వాళ్ళు చదువుకుంటే మీ ఊరికి ఉపకారం, మీ కుటుంబానికి ఉపకారం, మీ కుటుంబానికి మాత్రమే కాదు తనతో పాటు ఈ మొత్తం ఈ సొసైటీలో కూడా ఒక మార్పు రావాలంటే ఇలాంటి వాళ్ళు చదువుకోవాలని చెప్పి ఆ సామాజిక కార్యకర్తలు, అంటే ఎన్జిఓలు అంటాం కదా, వాళ్ళు ఈ తల్లి అప్పుడు వాళ్ళతో కూర్చి, అయ్యా మీరు చెప్పిందంతా కరెక్టే, మాకు మా పిల్లల్ని బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, బాగా చదువుకోవాలని ఉంటుంది, గొప్పదవ్వాలని ఏ తల్లిదండ్రులకు ఉండదని చెప్పారు. మీరేమి కష్టపడకండి, మేము ఏదో మాటలు చెప్పేసి సహాయం చేసామనుకోము, మీ అమ్మాయికి పట్టణంలో ఒక స్కూల్లో, ఒక కాలేజీలో, స్కూల్ స్టడీస్ అయిపోయాయి కదా, హై స్కూల్ స్టడీస్, కాలేజీలో మేము జాయిన్ అయ్యడానికి ఒక ఫ్రీ సీట్ చూస్తాం, మీ అమ్మాయికి ఉండడానికి వసతి అవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామంటే బాగా ఆలోచించిన తర్వాత ఇది ఊర్లో అందరూ ఎగ్నెస్ట్గా ఉన్నప్పటికీ మను మటుకు పట్టుబట్టింది, నేను వెళ్తాను నాన్న, మీరు వాళ్ళంతా మనకు సహకారం ఇస్తానంటున్నారు కదా, ఇలాంటి వాళ్ళు మనలోనే మంచి వాళ్ళు ఉంటారు, నేను ఇక్కడ ఈ ఊరికి ఇలాగే మీతో పాటు ఉండిపోతే నేనేమీ చేయలేను, నా జీవితం ఇలాగే ఇక్కడ ఈ పనులతో ఈ మట్టి పనులతో వీటితో, ఒకవేళ నేను ఏదైనా చేయగలిగితే మన గ్రామానికే చేస్తాం ముందుగా, మన ఊర్లో నాలా ఎంతోమంది చదువుకోవాలని ఉండి చదువుకోలేని వాళ్ళందరికీ కూడా నేను ఆసరాగా నిలబడాలని ఉంది నాన్న అంటే ఆ తండ్రి చాలా కరిగిపోయాడు. వాళ్ళ అమ్మాయి యొక్క ఆలోచనలకు ఆనందపడ్డాడు. సరే అని చెప్పి ఆ సామాజిక మీ పుణ్యం చేసుకోండి అయ్యా, ఆ పిల్ల చదువుకుంటానంటుంది కదా, మీరు చదివిస్తానంటున్నారు కదా, మేము చదివించాం, ప్రభుత్వం ఎన్నో ఏర్పాట్లు చేసింది ఇలాంటి పిల్లలకి అని చెప్తే ఒప్పుకున్నారు. మొత్తం మీద పట్టణంలో ఈ అమ్మాయి ఒక ప్రభుత్వ కళాశాలలో ఒక సీటు సంపాదించింది. సంపాదించిన తర్వాత అక్కడి నుంచి ఆ అమ్మాయి జీవితం మొదలుపెట్టింది. మొట్టమొదట ఈ పల్లెటూరు నుంచి రావడం, అక్కడ పరిస్థితులు, అక్కడ వాతావరణం ఇమ్మడలేకపోయింది. అక్కడ చాలా వేగవంతంగా ఉంటుంది, ఇక్కడ పల్లెటూరులో కొంత స్లోగా ఉంటుంది, జీవన విధానం, లైఫ్ స్టైల్ వేరుగా ఉంటుంది. ఆ అమ్మాయి ఎప్పటికప్పుడు తను తక్కువేమో అని ఒక న్యూన్యత గురైంది. ఎందుకంటే అక్కడ వసతి గృహంలో కూడా తను ఇంగ్లీష్ మాట్లాడలేకపోయేది, తెలుగు మీడియంలో ఆ పల్లెటూరులో చదువుకోవడం వల్ల ఏం చేయాలి, ఆ పాఠాలు అవి కష్టతరంగా అనిపించేవి, ఏదైనా కొనుక్కోవాలని చేతిలో డబ్బు లేదు. అలాంటి పరిస్థితుల్లో మిగిలిన వాళ్ళు కొంతమంది ఈ అమ్మాయి కన్నా కొంచెం ఉన్నతంగా ఉన్నవాళ్ళు, ఆర్థికంగా ఉన్నతంగా ఈ అమ్మాయిని ఆక్షేపించేవారు. పల్లెటూరు నుంచి వచ్చింది, పల్లెటూరు పిల్ల, పల్లెటూరు ఇది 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 అని చెప్పేసి బాధపడేది. కానీ ఈ బాధలు, ఈ చులకనలు, ఈ న్యూన్యతలు ఇవన్నీ ఆ అమ్మాయి యొక్క లక్ష్యం ముందు చాలా చిన్నవయ్యాయి. తర్వాత తను 10th class దాకా చదువుతున్నారు. కాలేజీలో చదువుతూనే చిన్న చిన్న పిల్లలకి 1, 2, 3 క్లాసుల పిల్లలకి ట్యూషన్లు తీసుకోవాలి డబ్బు కోసం అని చెప్పి ప్రతి ఇంటికి దగ్గరికి వెళ్ళి హోమ్ ట్యూషన్స్ చెప్తానండి, నాకు 10 రూపాయలు అండి, ఇక్కడ చదువుకుంటాను, పల్లెటూరు నుంచి వచ్చాను అని తన స్థితి చెప్పుకుంటే వాళ్ళంతా ఈ అమ్మాయి యొక్క పద్ధతికి ముగ్ధులై వాళ్ళు ట్యూషన్లు ఇవ్వడం, ఆ రకంగా కొంత డబ్బు రావడం. ఆ ప్రభుత్వ కళాశాల కాబట్టి అక్కడ ఫీజులు లేవు. అలాగే నలుగురు ఐదుగురికి ఏదైనా సాయం చేయాలంటే సాయం చేసి పెట్టి అలాగ కొంత డబ్బు సంపాదించుకునేది. తను సొంత కాళ్ళ మీద నిలబడాలి. ఎక్కడ ఈ ఎన్జిఓలు ఎవరైతే ఉన్నారో పలానా చారిటబుల్ ట్రస్ట్ ఉంది, అక్కడ 4 రూపాయలు తీసుకో అన్నా కూడా నాకు వద్దండి అని చాలా ఆత్మగౌరవం గల పిల్ల ఈ మను. ఈ మనస్విని అన్నాక ఈ మను చాలా ఆత్మగౌరవం. నేను నాకు కష్టపడి నిలబెడతాను, ఏదైనా పని చేస్తానని చెప్పేసి సాయంత్రం ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి కాలేజీ అయిపోయిన తర్వాత అక్కడ పనిచేయడం, ఇలాగ తనకు తానే తను ఏర్పరచుకుంది. నాకెవరో ఏదో ఒకటి చెయ్యాలని అనుకోలేదు, ఎవరైనా సాయం చేస్తారని తీసుకోవడానికి లేదండి, అలాంటివి చేస్తే నేను దానికి అలవాటు పడిపోతాను అని చెప్పి ఎంతైనా నేను కష్టపడతాను, 10 ఇళ్ళలో పనిచేస్తాను, 10 మంది పిల్లలకి ట్యూషన్ చెప్తాను. అలాగా ఈ సూపర్ మార్కెట్లో పనిచేయడం ఒక షిఫ్ట్, తర్వాత చదువుకోవడం, ఇలాగ ఇలాగ ఇలాగా పరీక్షల సమయంలో కూడా ఆ అమ్మాయికి, ఆ మనుకి చాలా ఇబ్బందులు వచ్చాయి. ఎన్నొచ్చినా అధిగమించాలి, నేను ఒక స్థితికి వెళ్ళాలి, ఇలాగ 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 ఈ తలంపుతో తను స్వయంగా తన కాళ్ళ మీద నిలబడింది. తర్వాత ఒక సీనియర్ ఒక అమ్మాయి ఎవరో ఉంటే ఆ అమ్మాయిని అడిగి, అక్క అక్క నాకు ఇంగ్లీష్ రావట్లేదు, నాకు తెలియదంటే నేను నేర్పుతాను తల్లి అంటే, ఈ అమ్మాయిలో ఉన్న ఇంట్రెస్ట్ చూసి, ఆసక్తిని చూసి వాళ్ళు చెప్పడం, ఆ రకంగా ఇంగ్లీష్ మాట్లాడడం, ఇంగ్లీష్ తెలుసుకోవడం. అక్కడ లైబ్రరీలు ఉంటే వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి కానీ చేయడం చాలా కష్టం. తన లక్ష్యం తను మర్చిపోలేదు. లైబ్రరీలో జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడం, అలాగే ఆవిడ పల్లెటూరు నుంచి కాబట్టి పల్లెటూరులో ఉండే రైతుల యొక్క జీవన విధానం ఎలా ఉంది, జీవన శైలి ఎలా ఉంది, అది మారాలంటే ఏం చేయాలి, వాళ్ళ యొక్క పేదరికం నుంచి వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళాలి రైతులు అంటే ఏం చేయాలి, ఇదే నిత్యం తన ఆలోచన. ఎందుకంటే తన తల్లిదండ్రులు తన పడిన జీవితమే మారాలి, మార్పు రావాలి, మా ఊర్లో రావాలి, మా జనాల్లో రావాలి, మా పరిస్థితుల్లో మార్పు రావాలి. ఇది ఆ మార్పు కోసమే తలంపు అనమాట. మొత్తం మీద అలా కష్టపడి చదువుకుని మనం చెప్పుకున్నట్టుగా కళాశాలలో మొత్తం ఒక సెకండ్ క్లాసులో, అంటే సెకండ్ క్లాస్ అంటే సెకండ్ క్లాస్ కాదు, మొత్తం కళాశాల విద్యార్థులందరిలోనూ నెంబర్ 2గా, నెంబర్ 1 ఇంకో అమ్మాయి ఎవరికి వస్తే అమ్మాయి నెంబర్ 2గా, టాప్ 2 అని చెప్పుకోవాలి. అలాగే మను పాస్ అయింది. తర్వాత ఇంకా మళ్ళా అప్పుడప్పుడు ఏ సంక్రాంతికి ఇలా పండగలకి వెళ్ళి అమ్మానాన్నని కలవడం, తన కష్టం ఎప్పుడు చెప్పలే. ఈ సోషల్ ఇవి చెప్పి ఇలా వచ్చిన డబ్బులతో ఏదైనా బట్టలు వండుకొని ఇంట్లో అడిగితే అమ్మయ్య మా పిల్ల తను అనుకుంటగా సాధిస్తోంది అని వాళ్ళిద్దరూ ఆనందపడ్డం. అమ్మ నీకేం ఇబ్బంది లేదు కదా అంటే, నాకేం ఇబ్బంది లేదా, మీరు జాగ్రత్తగా ఉండండి నాన్న అని చెప్పి ధైర్యం చెప్తూ, ఆ తర్వాత ఉన్నత విద్య ఒక ఎంబీఏ కోర్సు రాసి అక్కడ కూడా వెళ్ళి మొత్తానికి ఇదే పద్ధతిలో ఒక జీవన విధానంలో ఎక్కడ ఆగకుండా, అలుపులు లేకుండా, అలాగే ఇంకా ఆలోచనలో మలుపు లేకుండా ఫిక్స్డ్ ఆలోచన, నేను గొప్పదాన్ని అవ్వాలంటే, ఎందుకంటే ఇంతకు ముందు చెప్పినటువంటి ఈ సూత్రం చాలా ముఖ్యం ఈ కథకు మొత్తం. చదువు ఒకటే పేదరికపు గొలుసులు తెంపుతుంది. చదువు వల్లనే పేదరికపు గొలుసులు తెంచుకోవాలంటే, పేదరికపు పరిస్థితుల నుంచి బయటికి రావాలంటే దానికి ఒకే ఒక ఆయుధం చదువు. చదువుకుంటే ఈ పేదరికాన్ని తొలగించవచ్చు అని చెప్పి ఆ రోజు వచ్చిన సామాజిక కార్యకర్తలు ఈ అమ్మాయిలో, ఈ మనులో నాటారు. అదే ఎప్పుడు ఈ చదువే, నేను పేదరికానని బాధపడను, నాకు చాలా అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు నాకు రావడంలో నేను పేదదాన్ని కాదు, అవకాశాలు వినియోగించుకోవడంలో నేను పేదదాన్ని కాదు, కష్టపడడంలో నేను పేదదాన్ని కాదు.
అని చెప్పేసి తనకు తానే పాఠం చెప్పుకుని, తనకు తానే ధైర్యం చెప్పుకుని, ఆత్మవిశ్వాసం ఎక్కడా సడలకుండా పరిస్థితులకు ఎదురెడతాను, నాకేమీ భయం లేదు, ఈ అవమానాలు చాలా చాలా తాత్కాలికం, శాశ్వతంగా నేను నా వాళ్ళకి నేను చేసుకోవాలి, నేను చేయాలి, మార్పు తీసుకురావాలి మా జీవితంలో అని చెప్పి అలా చేసి తర్వాత నెమ్మదిగా ఈ పీజీ తర్వాత రీసెర్చర్ చేసి తర్వాత ఆ ఊరి పరిస్థితులు గమనిస్తే కనుక అక్కడ పంట పండించే రైతులు గిట్టుబాటు ధరలు రావట్లేదని దానికి కొన్ని మార్కెట్లు ఏర్పరచాలని సూచన చేయడం, ఆ పల్లెటూరులో అటువంటి మార్కెట్లు ఏర్పరచడం, దళారీ వ్యవస్థను రద్దు చేయాలి, రైతుల జీవితాల్లో ఏమి మార్పులు తీసుకురావాలని చాలా విశేషమైన కృషి చేసి నిరంతరం తప్పించి ఒక స్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు మను అంటే అప్పుడులో ఉండే ఒక పేద రికార్ నుంచి వచ్చిన పేదతనంతో బాధపడే ఒక అమ్మాయి కాదు. రైతుల జీవితాల్లో, పేదల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే ఒక మహాశక్తిగా మన మను ఎదిగిందనమాట. ఆ రోజు ఎక్కడ ఈ పల్లెటూరులో వచ్చిన మార్పు చూసి ఈ మను వాళ్ళ జీవితాల్లో తీసుకొచ్చిన మార్పు, తను చేసిన పని, తను చేసిన సంస్కరణలు, ఒక్క మనిషి ఎవరు అండలేరు, ఎవరికి గాడ్ ఫాదర్ లేరు, ఏ పొలిటికల్ లీడర్స్ లేరు. ఈ మను వెనకాల మను ఏముంది, మను ముందు మను ఏముంది, మను ముందు మను లక్ష్యం ఉంటే మను వెనకాల కూడా భవిష్యత్తు పట్ల ఆశ, ప్రజల్లో మార్పు, వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పు ఇదే ఉంది. ఆ మను అనేది అందరికీ తర్వాత ఆదర్శంగా మారింది అన్నమాట. ఆదర్శంగా మారింది. తని మళ్ళా అలా అని ఎక్కడికో అమెరికా వెళ్ళి తన కుటుంబంలో మార్పు రావాలి, అది తన జీవితంలో మార్పు రావాలి. చదువుకుంది, ఎంతో విజ్ఞానం సంపాదించింది, విద్య నేర్చుకుంది, తర్వాత కుటుంబంకి పరిమితం అయిపోయింది. ఈ ఊరంతా నా కుటుంబమే, ఈ ఊర్లో రైతుల జీవన గతులు మారాలి, వాళ్ళ మనుగడ మారాలి, చాలా హాయిగా జీవించాలని చెప్పి ఎవరిని నిందించలేవు. అక్కడ ప్రభుత్వాల్ని నిందించలేదు ఈ అమ్మాయి. అదే రకంగా ధనవంతుల్ని ఏమి నిందించలేదు. మామూలుగా పేదరికం అంటే ధనవంతులు నిందించాలనుకుంటే అలానే మనం కూడా మన స్థితిగతులు మనమే మార్చుకుందాం. ఎవరిని నిందించిన ప్రయోజనం ఏముంది, ఎవరినో చూసి ఏడిస్తే ప్రయోజనం ఉంది, మన కష్టాలు మన పేదరికం చూసి ఏడిస్తే లాభం ఏముంది అలా అనుకుంది. మన జీవన విధానాన్ని, మన జీవన స్థితిగతుల్ని మనమే, మన పరిస్థితుల్ని మనమే మార్చుకుందామని ఒక్క మనిషి ఒక శక్తిగా, ఒక మిషన్గా మారింది. ఆ ఊర్లో మార్పు వచ్చింది. ఈ అమ్మాయి ఎంతమందికి ఆదర్శమయ్యి ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి దగ్గర నుంచి కూడా ఇటువంటి ఒక మోటివేషనల్ పర్సనాలిటీ మను అని చెప్పి ఎంతో కీర్తి గడించింది అన్నమాట. అక్కడి నుంచి ప్రతి ఊర్లో ఈ మను రైతుల కోసం ఆలోచించి తెచ్చినటువంటి సంస్కరణలన్నీ అమలు చేయడం, అందరికీ ఆదర్శమైన విధంగా ఈ మనం చెప్పుకున్న మనస్విని గెలవడం, ఆ రకంగా చేయడం జరిగింది. ఎప్పుడు మనకి కష్టాల కోసం ఏడుస్తూ పక్కవాడిని తిట్టుకుంటూ మనం చేసేది ఇంతే, మన జీవితం అంతే అనుకోవడంలో ఎటువంటి ప్రయోజనం లేదు. ఏదో చిన్న ఆ సామాజిక కార్యకర్తలు ఆ ఊర్లో రావడం, చిన్న చేయూతనివ్వడం, ఆ పట్టణంలో వెళ్ళడానికి తను తెగించి ధైర్యం చేసి అక్కడ వెళ్ళడం, అక్కడ అవమానాలు, అక్కడ ఇబ్బందులు, అక్కడ పరిస్థితులకి తట్టుకుని తను అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళడం, తర్వాత తన గ్రామంలో తను అనుకున్నటువంటి మార్పును తీసుకురావడంలో కృతార్థురాలవడం మనకు జరిగింది. మన జీవితంలో కూడా పేదరికం అనేది ఒక పార్టే జీవితంలో. పేదరికమే జీవితం కాదు. పేదరికం, కష్టాలు ఇందులో ఉన్నాయి, మనం అక్కడే ఉండిపోయాం, మనల్ని ఎవరో వచ్చి ఆదుకోవాలి, ఎవరో వచ్చి ఏదో చేయాలి, ఏదో చేస్తాడు. తన గుండెల్లో, మన గుండెల్లో ఉన్నటువంటి దీపాన్ని మనమే వెలిగించుకోవాలి. ఆ దీపం వెలుగు ప్రపంచానికి వెలుగవుతుంది. కాబట్టి మను క్యారెక్టర్ బట్టి మీకు అర్థమైంది కాబట్టి ఆ మను వల్ల ఆ ఊరికి మంచి జరిగింది. ఆ మను ఆదర్శంగా 10 మందికి నిలిచింది. ఇంకా పేదరికం అనేది అక్కడ మాటల్లో లేకుండా ఎవరో కూడా ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మను చెప్తే పేదరికం మన మనసులోంచి తీసేయాలి. ముందు మనసులోంచి తీసేస్తే మనలోంచి తీసేయడానికి ఏం జరుగుతుందో ఒక ప్రక్రియ జరుగుతుంది. మేము పేదవాడిని, నేను పేదవాడిని అలాగా మనం ఇచ్చుకోకూడదు. సజెషన్స్ మన మైండ్కి నిజమే, పరిస్థితులు పేదవే, మనం పేదవాళ్ళం కాదు. అది గుర్తుపెట్టుకుని మనం వెళ్ళిన దారిలో మనం కూడా ఆ స్ఫూర్తిని తీసుకోవాలి. మన ఆత్మవిశ్వాసం ఎక్కడా సడలకూడదు. విన్నారు కదా, మరో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ కథను చూడండి, 10 మందికి సజెస్ట్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలుసు కాబట్టి లైక్ అవన్నీ చేయండి. Thank you.